నక్కపల్లి పోలీస్ స్టేషన్ నుండి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ వరకు మారక ద్రవ్యాల నిర్మూలన ర్యాలీ. ముఖ్య అతిథిగా హాజరైన హోంమంత్రి వంగలపూడి అనిత. ర్యాలీలో పాల్గొన్న విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి, అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, విద్యార్థులు. ఓ మహిళ మేలుకో, స్త్రీ శక్తి తెలుసుకో అంటూ విద్యార్థులు నినాదాలు, విద్యార్థినీలు నినాదాలు. ఎన్టీపీసీ వారి సహకారంతో మారక ద్రవ్యాలు, డ్రగ్స్, మహిళా చట్టాలు, సైబర్ క్రైమ్పై అవగాహన కల్పించే ప్రచార వాహనాన్ని ప్రారంభించిన మంత్రి. కాలేజ్ గ్రౌండ్లో శక్తి బీట్ వాహనాలు, డ్రోన్స్ను ప్రారంభించిన హోంమంత్రి అనిత.
బ్యాక్ బ్యాక్ ఉన్న ఫ్రీగా. మేడం, ఒకసారి.
Okay ma'am, okay madam.
అన్న, ఒకసారి గ్యాప్ ఇచ్చు. అన్న, లాంగ్ తీసుకో, లాంగ్.
డ్రగ్స్ను వదులుకో, రక్షణ వదులుకో. డ్రగ్స్ను వదులుకో, డ్రగ్స్ను వదులుకో, డ్రగ్స్ను వదులుకో, డ్రగ్స్ను వదులుకో, డ్రగ్స్ను వదులుకో.
కొంచెం వెనక్కి వచ్చాను, ఖాళీ వెనకాల.
ఎన్ని రకాలైనటువంటి చర్యలను చేపట్టడానికి అనుకూలంగా ఉంటుందని.
8 డ్రోన్లను మన పరవాడ, అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి డ్రోన్లను లారస్, అలోవెరా, విష్ణు కెమికల్స్ మరియు ఫార్మాజెల్ కంపెనీల సహకారంతో సమకూర్చుకొని సిబ్బంది సహాయంతో 39 శక్తి బీట్స్ మహిళలు మరియు బాలికలు ఎక్కువగా ఉండే ప్రదేశాలలో, అనగా పాఠశాలల్లో, కాలేజీలు, హాస్టళ్ళు మరియు